ఇదైతే అక్క వాళ్ళ ఇంటి దగ్గర అనమాట. మార్నింగ్ నుంచి క్లీనింగ్ పనులు అయిపోయిన తర్వాత ఇల్లు చూసారా, కొత్త ఇల్లులా మెరిసిపోతుంది, నీట్గా ఉందనమాట. అంటే ఎక్కువ సామాన్లు హడావుడి ఏం పెట్టుకోదు. ఈ గదిలో అయితే ఖాళీగా ఉంటది, చాలా ఖాళీగా ఉంటది, ఏముండవు. ఓన్లీ షెల్ఫ్ లో బట్టలు మాత్రమే ఉంటాయి. అందుకే ప్రశాంతంగా ఉంటది. అదే నా ఇల్లు అనుకోండి, అక్కర్లేని చెత్త అంతా నా ఇంట్లోనే ఉంటది అనమాట. సో అలా తెస్తారు మా వారు. ఇలా చాలా సింపుల్ గా పెట్టుకుంటది, నీట్ గా పెట్టుకుంటది. నేను వెళ్ళడానికి అయితే ఇంకా అన్ని సర్దేసుకున్నాను. పిల్లలు లోపు బట్టలు తీసుకుని అయితే పిన్ని చూడు పిన్ని అని చూపిస్తే మార్నింగే చూపించేవారు వెళ్ళిన వెంటనే. కాకపోతే ఈవినింగ్ చూద్దాము, ఇప్పుడు పని ఉంది కదా అనేసి. కిచెన్ గుడిలో కూడా అసలు ఎక్కువ సామాన్లే ఉండవు, చాలా సింపుల్ గా ఉంటాయి అనమాట, చాలా తక్కువ ఉంటాయి. అంటే మసాలాలు అవన్నీ కూడా ప్యాకెట్స్ ఫ్రీ పెట్టుకుంటది. ఇంకెన్ని డబ్బాలు ఎక్కువ ఎక్కువ ఏం వేసుకోదు. ఇంకా కేక్ ఉంటే పట్టుకెళ్ళమన్నది, ఇంకా అది తీసుకుందాం అనేసి ఫ్రిడ్జ్ లోంచి తీస్తున్నాను. సో ఇంకా తర్వాత అయితే పాలు పెరుగు వేసేసుకుని ఇంకా బయలుదేరడం అనమాట. అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి.